ఈ వెరైటీ మాత్రం ట్రెండీ వెరైటీ అండి.
అవును.
ఐటమ్ సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. అది వైట్, ఇది బ్లాక్, రెండే. ఈ డిజైన్స్ కూడా చాలా బాగుందండి. నలిగిపోవటం అది ఉండదు మాట క్వాలిటీ.
అవునండి. అన్ని కలర్స్ దేనికి అదే ఎక్సలెంట్ గా ఉన్నాయండి.
అవును మేడం గారు, క్యాష్ పర్చేసింగ్ చేస్తాను, రేటు వీలుగా అమ్ముతాను.
అవును.
ఉంటది,
కట్టుకుంటేనే ఎక్సలెంట్ గా ఉంటుందండి. Blouse highlight.
క్రేజీగా ఉండాలి, డిఫరెంట్ కావాలి అనుకుంటే బాను అండి. ఎంత నీట్గా ఉందంటారు సారీ, చాలా బాగుంటది, చాలా అంటే చాలా.
శారీ కట్టుకుంటే ఎక్సలెంట్ అండి.
The blouse చూడండి మేడం గారు, బ్లౌజ్ వచ్చి ఈ విధంగా, ఈ బ్లౌజ్ ఇలా వేసేటప్పుడు దీని గెటప్ వస్తుంది.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈ రోజు మనం Rajahmundry JN road Reliance digital and Bajaj electronics మధ్య రోడ్లో ఉన్న భాను టెక్స్టైల్స్కి వచ్చాము. ఇక్కడ 100 120 కౌంట్ కాటన్ శారీస్ వీళ్ళ సొంత తయారీ. కాటన్ శారీస్కి పెట్టింది పేరు భాను టెక్స్టైల్స్, అందరికీ తెలిసిందే. ఈ వీడియోలో ఆఫీస్ వేరు, చిన్న చిన్న పార్టీస్కి, ఫంక్షన్స్కి ఫ్యాన్సీ శారీస్, డిజైనర్ శారీస్లో కొన్ని మోడల్స్ చూద్దాం. లెనిన్ శారీస్లో కొన్ని మోడల్స్, ఫ్యాన్సీలో shibori tie and dye with Kanchi బార్డర్తో ఎక్సలెంట్ శారీస్ అయితే వచ్చాయండి. ఈ శారీస్ అయితే బయట 1100 1200 ఉంటే ఇక్కడ కేవలం 600 నుండి 800 లోపే వచ్చేస్తున్నాయండి. ఇక మహేశ్వరి సిల్క్ అయితే బయట ఎంత ఉందో మీకు తెలుసు, 1500 నుండి 1600 వరకు ఉన్నాయండి కాస్ట్లు. ఇక్కడ అన్ని మోడల్స్ కేవలం 1200 లోపే వచ్చేస్తున్నాయండి. అది బెస్ట్ క్వాలిటీ. భాను అంటే మంచి క్వాలిటీ ఉంటాయండి. వీళ్ళకి మెయింటెనెన్స్ ఛార్జెస్ తక్కువ కాబట్టి తక్కువ మార్జిన్తో సేల్ చేస్తున్నారు. ఈ వీడియోలో చూసిన శారీస్ అన్నీ కూడా ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. అండ్ కాస్ట్లు బయట కంపేర్ చేస్తే చాలా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. వీడియో చూసిన వెంటనే ఎవరు మిస్ అవ్వకండి, వెంటనే బుక్ చేసేసుకోండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఉందండి ఎక్కడికైనా. ఇప్పుడు శారీస్ అన్నీ చూద్దాం రండి. ఈ లోపుగా మన ఛానల్ Bharatiya Market 80% సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. బహుశా మర్చిపోయి ఉంటారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు శారీస్ అన్నీ చూద్దాం రండి.
నమస్తే అండి, మన భాను టెక్స్లో సరికొత్త రకాలు తీసుకొచ్చామండి.
నమస్తే అండి.
వెరైటీస్ కూడా చాలా బాగున్నాయి. అన్నీ ఇప్పుడు చూపించేవన్నీ కూడా మిడ్ రేంజ్ అండి, హై రేంజ్ కాదు, మిడ్ రేంజ్. జనరల్ యూజ్ కూడా ఉపయోగపడుతుంది. అలాగే మెయింటెనెన్స్ జీరో అమ్మ, ప్రతిదీ కూడా నేను చూపించేది మెయింటెనెన్స్ జీరో. ఇప్పుడు జార్జెట్లో నేను కంచి బార్డర్లు చూపెడతానండి.
ఉమ్,
కంచి బార్డర్లో కలంకారీ, ఇది ట్రెండీ ఐటమ్, చాలా ట్రెండీ ఐటమ్.
ఉమ్,
దీని కాస్ట్ వచ్చి కేవలం 700 రూపాయలు ఫిక్స్డ్ ప్రైస్, 700 రూపాయలు.
ఉమ్,
మీరు ఎవరికన్నా కావాలంటే మీరు తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకుని నాకు పంపించాలండి. ఇది చూడండి, అసలు చీర చాలా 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 బాగుంది. పళ్ళు ఇది వచ్చిందండి. మనకి సారీ డిజైన్ అంతా కూడా ఇది వచ్చిందండి. ఇలా కంచి బార్డర్ పెద్దది వచ్చింది.
ఉమ్. కంచి బార్డర్ వచ్చింది.
అవునండి. దీని మీద మనకు బ్లౌజ్ ఈ విధంగా ఉంటుందండి.
కాంట్రాస్ట్.
ఇందులో కలర్స్ ఉన్నాయండి మేడం గారు. కలర్స్ కూడా మీకు రివర్స్ లో వేస్తాను, ఒకసారి డిజైన్స్ చూడండి, ఎలా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. చాలా అంటే చాలా బాగుందండి ఐటమ్, డిఫరెంట్ ఐటమ్. చాలా మంది ఎక్కువ ఆర్డర్స్ బుక్ అవుతున్నాయి. ఈ వెరైటీ మాత్రం ట్రెండీ వెరైటీ అండి.
అవునండి.
దీని తర్వాత మరొక వెరైటీ వేస్తాను, అది ఆఫర్ ఐటమ్
ఇవి ఇంకా నలగడం ఉండదండి. కాటన్ ఫీల్ వస్తుంది, నలగడం ఉండదండి. జర్నీస్ కి బాగుంటది.
ఉండదండి, మెయింటెనెన్స్ జీరో మనకి.
అవునండి.
ఏమండి, మరొక వెరైటీ చూపెడతాను చూడండి మేడం గారు. ఇది మొన్నటిదాకా మనం 1200 అమ్మేవాళ్ళం అండి. ఇప్పుడు ఆఫర్ రేట్ అండి కేవలం 650 రూపాయలు అండి.
ఓ
650. మనకు కలర్స్ కూడా 5 రంగులు వస్తాయండి, డిజైన్స్ ఉంటాయి. ఇందులో కూడా చాలా బాగుంది ఐటమ్. మీకు ఏది కావాలన్నా అతి త్వరగా, అతి త్వరగా మనం చెప్పాలండి. చాలా స్పీడ్గా సేల్ ఉందండి ఈ వెరైటీ కూడా. అంటే ఈ ప్రైస్ పెట్టాం, అందువల్ల చాలా స్పీడ్ వచ్చిందండి.
అవును.
లాస్ట్ టైం కూడా చాలా రేట్ వీలండి.
ఈ క్వాలిటీ ఆ ప్రైస్ కంటే చాలా తక్కువ కాస్ట్.
దాని బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ వస్తుంది, ఈ విధంగా వస్తుంది, బార్డర్ ఇలాగ ఉంటుంది. ఇందులో కూడా ఒక మంచి కలర్స్ వస్తాయండి మన దగ్గర. కలర్స్ చూడండి, ఒకసారి వేస్తున్నాను. 5కి 5 కూడా చాలా మంచి కలర్స్ అండి. రేటు చాలా వీలు, చాలా వీలు అండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసుకోవాలండి. చాలా మంది కస్టమర్లు గమనించాలి. ఏమండి మొన్న చూసాం వీడియోలో ఆ రకం లేదంటే, ఆ రకం అంటే ఏ రకం చెప్పండి. మీరు స్క్రీన్ షాట్ తీసుకుని అది మీ దగ్గర ఉంచుకుంటే మీకు తెలియలేదు, ఆ వీడియో బిట్ మీ దగ్గర పెట్టుకోవాలి. పెట్టుకుని నాకు చూపెడితే అందులో ఉందా లేదా, ఇక్కడ దాకా వచ్చాక నిరాశపడి వెళ్ళటం నాకు నచ్చదమ్మా. ఎందువల్లంటే నేను ఇంటీరియర్లో ఉంటాను. మీరు రావడానికి 100 రూపాయలకు ఆటోకి అవుద్ది. అదే బస్సు ఎక్కి ఆటో ఎక్కి వచ్చారంటే మనుషులు అలసిపోతారు. డబ్బు కూడా తర్వాత పక్కన పెట్టండి, మనుషులు బోలంత అలసిపోతారు. ఎందుకమ్మా మీరు స్క్రీన్ షాట్ తీసి పెడితే నేను పంపించేస్తాను. మీకు కొరియర్ ద్వారా ఒక్క రోజులో వచ్చేస్తుంది కొరియర్, ఈ చుట్టుపక్కల లొకాలిటీ అయితే.
అవునండి,
హైదరాబాద్కి అయితే మూడో రోజే డెలివరీ ఏమండి.
అవునండి.
ఇందులో డిఫరెంట్ వెరైటీ ఉంది. మరి ఇందులోనే మనకి షిగోరి డై కూడా వచ్చింది మేడం గారు. షిగోరి డై ఇది కూడా అవునండి, చాలా బాగుందండి.
ఇంకా ఎక్సలెంట్ అండి.
ఇది కూడా కేవలం ఆఫర్ ప్రైసే పెట్టానండి, 650 రూపాయలు మేడం గారు. ఇది కూడా 650.
కాస్ట్లు అయితే ఎవరు మిస్ అవ్వకండి, మంచి కాస్ట్లు అండి.
చాలా మంచి మిడ్ వెర్షన్లో 650 అండి.
ఈ కాస్ట్లు అయితే ఎక్కడా లేవండి.
చాలా మంది అంటున్నారు సార్ మీరు తెలివైన వాళ్ళండి, శ్రావణ మాసం వెళ్ళిపోయి తీసుకొచ్చారు అంటున్నారు. అమ్మ ఈ శ్రావణ మాసానికి కట్టుకుని అంత స్పెషల్ ఐటమ్ కాదు, పాత ఐటమే రేట్లు తగ్గొచ్చినాయి. ఐటెంలో డిఫరెంట్ ఉంది మీకు. కొద్ది కొద్దిగా డిజైన్ మార్పులు, షేడింగ్ మార్పులు ఇవి చేసాం అంతే. చాలా అంటే
కానీ ఇవే శారీస్ బయట 1100 1200 ఉన్నాయండి.
అలా తప్పకుండా ఉంటుందండి భానులో కనుక మనకి ఈ ప్రైస్ అండి.
ఉన్నాయండి.
ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి, ఒకసారి చూడండి. షిగోరి డైలో కలర్ కాంబినేషన్స్ అండి. ఇదో వెరైటీ అండి ఐటమ్. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది, కొరియర్ ఛార్జీ ఎక్స్ట్రా పడుతుంది. తమరు తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి పంపించాలండి. మేడం గారు మహేశ్వరిలో సరికొత్త వెరైటీ అండి. దీని కాస్ట్ వచ్చి మనకు కేవలం 950 రూపాయలు ఫిక్స్డ్ ప్రైస్, 950. నేను చెప్పే ప్రైస్కి మళ్ళీ లెస్ ఉండదండి. 950 ఫిక్స్డ్ ప్రైస్ చెప్తున్నాను మేడం గారు. చాలా మంది ఏమన్నా మాకు ఫిక్స్డ్ ప్రైసే చెప్పండి అంటున్నారు.
ఓ
కలంకారీ పళ్ళు వచ్చిందండి.
చాలా బాగుందండి.
సారీ వచ్చి షిగోరి డై అండి. చాలా అల్టిమేట్ వెరైటీ, చాలా బాగుందండి. దీని బ్లౌజ్ వచ్చి మనకి ప్లెయిన్ వస్తుందండి. ప్లెయిన్ వచ్చి ఈ విధంగా వస్తుందండి హ్యాండ్స్కి కాంట్రాస్ట్ కలర్స్ లో.
కాంట్రాస్ట్
ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి మేడం గారు. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ వచ్చినాయి చూడండి. ఒక్కొక్కటి వేస్తాను. అసలు రెడ్ అండ్ బ్లాక్ కామన్, మనకి లక్స్ గ్రీన్ మీద నాచ్ గ్రీన్, మస్టర్డ్ మీద red, different colour combinations అండి.
colour బాగున్నాయండి. బార్డర్ ఎక్సలెంట్ అండి.
చాలా బాగుందండి వెరైటీ, చాలా బాగుంది.
మెయిన్ బాగుందండి.
ఫీల్ కూడా చాలా బాగుంది మేడం గారు. ఫాలిన్ మెటీరియల్
అవును, బార్డర్ సింపుల్ బార్డర్ చాలా బాగుందండి సారీ.
మేడం గారు. జూట్ లేనినండి, ఇది చాలా ట్రెండీ ఐటమ్. చాలా చీరలు అమ్మ ఇది కూడా మొన్న. దీని కాస్ట్ వచ్చి మీకు 1918 రూపాయలు, లెస్ పోను 1650 రూపాయలు పడుతుంది. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది, కొరియర్ ఛార్జీ ఎక్స్ట్రా ఉంటుంది. సారీ ఓపెన్ చేస్తాను చూడండి మేడం గారు, ఎంత బాగుంటుంది అసలు. వైట్ మాట, ఫాయిల్ వైట్
మళ్ళీ రీస్టాక్ అయిందండి. అంతకుముందు వీడియోలో చేసా వచ్చిందండి.
వచ్చిందండి, అంతకుముందు వచ్చిందండి.
మంచి సేల్ అండి.
చాలా మంచి సేల్, ఇది చాలా బాగుంటుందండి.
బాగుందండి, బాగుందండి.
పళ్ళు వచ్చి ఈ విధంగా ఉంటుంది మనకి, పళ్ళు వచ్చి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ చూపెడతాను చూడండి మేడం గారు, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. దీన్ని సింపుల్ డిజైన్ వచ్చింది, ఇలా వస్తుందండి బ్లౌజ్. అంటే మనకి శారీ మీదకి బ్లౌజ్ ఇలా వచ్చేటప్పుడు చాలా గెటప్ వచ్చిందండి.
ఓకే, అవునండి.
ఇందులో రెండే రెండు డిజైన్స్ ఉంటాయి మేడం గారు. మీకు ఏదన్నా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి, అది నేను మీకు కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుందండి. కొరియర్ ఛార్జీ ఎక్స్ట్రా పడుతుందండి. సారీ చూడండి, అది వైట్, ఇది బ్లాక్, రెండే ఐటమ్లు. సారీ డిజైన్ వచ్చి ఈ విధంగా ఉంటుందండి. ఇది సారీ డిజైన్ స్కర్ట్ బార్డర్ లాగా వస్తుంది అన్నమాట అండి, చాలా బాగుంటుంది.
అవునండి.
బ్లౌజ్ వచ్చి మనకి ఈ విధంగా ఉందండి, బ్లాక్ వైట్కి ఈ విధంగా ఉందండి. మేడం గారు చాలా మంది మనకి మహేశ్వరి సిల్క్లో తక్కువలో ఉందా అని అడుగుతున్నారు. తక్కువలో వస్తే ఇప్పుడు దాకా క్వాలిటీ సరిగ్గా రాలేదు మేడం గారు, అందువల్ల తెప్పించలేకపోయాం. అంటే మీరు కొనుక్కున్న బాగోలేదు అనుకోండి, బానులో కొన్నా ఎలా పోయింది అన్న ఫీల్ మీలో రాకూడదు.
రాకూడదు.
దానివల్ల నాకు కస్టమర్ ఫీడ్బ్యాక్ తేడా వస్తుంది.
అవును.
నేను కేవలం కస్టమర్ మీద బేస్ అయ్యే వ్యాపారం చేస్తానండి, అంతేగాని నేను యాడ్లు ఇచ్చుకునో లేదా బోర్డులు పెట్టుకునో దీనికి ఇది ఫ్రీగా ఇస్తాను, దానికి అది ఫ్రీగా ఇస్తాను, ఇక ఫ్రీలు ఏమి ఉండవండి. బ్యాగ్ కూడా ఎక్స్ట్రా బ్యాగులు అడిగితే డబ్బులు తీసుకుంటా, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. రేట్ కూడా అలాగే ఉంటుంది. ఇది మహేశ్వరి దాంట్లో కొత్త వెరైటీ వచ్చిందండి, ఇక్కత్త డిజైన్లు, ప్రింటెడ్ డిజైన్లోనండి. దీని కాస్ట్ వచ్చి 1177 రూపాయలు. మన లెస్ పోనీ 1000 రూపాయలు పడుతుంది. నెట్ ప్రైస్ 1000 రూపాయలు అండి, 1000. అందులో కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ చాలా ఉంటాయి. నేను జస్ట్ మీకు ఫార్మాలిటీకి ఇలా చూపెడతానండి. చాలా వెరైటీ ఉంది, ఇందులో డిజైన్స్ కూడా ఉంటాయి మేడం గారు. మీకు ఏదన్నా ఓపెన్ చేయమంటే ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. మీకు ఇందులో ఏది ఓపెన్ చేయమంటారు?
ఇది ఓపెన్ చేయండి.
ఇది నాచు గ్రీన్. ఇది చూడండి అమ్మా ఒక్కసారి సారీ ఫీల్ కూడా చూపించండి కస్టమర్కి. మీరు పట్టుకుని ఫీల్ చూపెడితేనే వాళ్ళకే అవగాహన ఉంటుంది. ఎందువల్లంటే వాళ్ళు చూస్తారు, చూసి మీ మీద నమ్మకంతో వస్తారు, నా మీద నమ్మకంతో.
అవునండి, అవునండి, అవునండి.
మీరు అది కరెక్ట్గా చెప్పగలిగితేనే చాలా బాగుంటుందండి.
ఫీల్ బాగుందండి, చాలా బాగుంది, మెత్తగా ఉందండి, బాగుందండి.
అద్భుతమైన ఐటమ్, ఫస్ట్ క్లాస్గా ఉందమ్మా.
అవునండి.
దీని బ్లౌజ్ కూడా చూడండి ఒక్కసారి, బ్లౌజ్ చూపెడితే ఇలా సెల్ఫ్ డిజైన్ మేడం గారు.
కాంటాక్ట్
ఇది మహేశ్వరులు మరొక ఐటమ్ అండి. చూడండి డిజైన్స్, కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి చూడండి ఒక్కసారి. ఇది రాణి పింక్ అండి, ఇది డస్టీ గ్రే అండి, ఇది వచ్చి రెడ్ మెరూన్ అండి, ఇది నాచు గ్రీన్ అండి. మీకు ఏ సారీ ఓపెన్ చేయమంటారు చూడండి, అది ఓపెన్ చేసి చూపెడతాను. 1435 మనకి లెస్ పోను 1220. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది, కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు నచ్చిన చీరని మీరు స్క్రీన్ షాట్ తీసి తప్పకుండా పంపించాలండి. చూడండి ఒక్కసారి ఇది ఓపెన్ చేసి చూపెడుతున్నాను. పళ్ళు కానీ సారీ కానీ ఎంత అందంగా ఉందంటే చాలా అందంగా ఉంది. మీకు తెలుసు కదా మహేశ్వరి ఎంత సాఫ్ట్గా ఉంటుందో మెటీరియల్, అసలు చాలా మెత్తగా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ వస్తుందండి, అసలు బరువు ఉండదు సారీ.
సాఫ్ట్గా ఉంటుందండి. అవును, మెత్తగా.
ఇప్పుడు మహేశ్వరిలో చాలా క్వాలిటీలు వచ్చినాయి కానీ ఇది ఫైన్ క్వాలిటీ అండి.
దీంట్లో ఫైన్ అండి.
బాగుందండి.
ఇది చూడండి, బ్లౌజ్ వచ్చి మనకి ఈ విధంగా ఉంటుంది మేడం గారు.
ఉమ్,
చిన్న డిజైన్ వస్తుంది. అంటే పళ్ళుకి ఏదైతే కలర్ చూపించారో అదే కలర్ మనకు చూపించడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
చాలా బాగుంది. కలర్స్ కూడా చాలా అల్టిమేట్ కలర్స్. కలర్స్ మీరు చూసారు కదా, కలర్స్ వచ్చి ఇలాగ వస్తాయండి, ఈ విధంగా ఉంటుంది.
ఉమ్. అవును.
ఇందులో మనకి డిజైన్స్ కూడా ఉందండి. మరొక డిజైన్ ఓపెన్ చేసి చూపెడతాను చూడండి మేడం గారు.
ఉమ్,
ఇది చూడండి, ఇది కలంకారీ డిజైన్. అసలు ఎంత బాగుందంటే డిజైన్ చాలా ఉంది, చాలా అంటే చాలా చాలా సూపర్ ఇది. ఈ ఐటెంలో మనం ఎప్పుడన్నా సరే గమనించవలసింది ఒకటే మేడం గారు, కాంట్రాస్ట్ పళ్ళులు, సారీకి కాంట్రాస్ట్ పళ్ళులు ఏమంటే బ్లౌజ్ కూడా మీకు ఇలా కాంట్రాస్ట్ ఈ విధంగా వస్తుంది.
ఉమ్. అవును. ఉమ్, అవును.
కాంట్రాస్ట్ డిజైనింగ్ కూడా చాలా బాగుంటుంది.
ఉమ్.
సెంటర్ వచ్చి గ్రే చిక్కు అంటారండి దీన్ని, ఆ డస్టీ మ్యాచింగ్ వస్తుందండి.
బాగుందండి. ఉమ్,
ఇందులో మనకు 5 రంగుల దాకా వస్తాయండి ఈ డిజైన్లో కూడా. ఇదిగోండి, మీకు ఏదన్నా నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు పంపిస్తే నేను తీస్తానండి.
ఉమ్.
మ్యారేజ్లకు కానీ పెట్టుబడులకు కానీ 1000 రూపాయల్లో సారీ అంటే ఇది అద్భుతమైన సారీస్ అని చెప్పుకోవచ్చు.
అది బాగుంటుందండి.
ఇందులో మరెన్నో వెరైటీస్ ఇవ్వటం జరుగుతుంది.
అవును.
అది కూడా ఒక్కసారి చూపెడతాను చూడండి అమ్మా. మేడం గారు ఈ వెరైటీ ఒకటి చూడండి అమ్మా. ఇది మంగళగిరి సిల్క్ అని కొత్తగా వస్తుంది ఐటమ్, చాలా బాగుంది. ఒక్కసారి 2 కలర్స్, కేవలం రెండే రెండు కలర్ ఇందులో చాలా బాగుంది ఐటమ్.
ఉమ్.
ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి.
రెండు కూడా Excellent colours.
2 colours, only 2 colours, black and red, red and black. దీని కాస్ట్ కూడా మనకు చాలా తక్కువ అమ్మా, 1118 రూపాయలు.
ఉమ్,
లెస్ పోను కేవలం 950 రూపాయలు మాత్రమే పడుతుంది.
ఉమ్.
సింగిల్ పీస్ కూడా కొరియర్ చేయడం జరుగుతుంది. కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. మీరు స్క్రీన్ షాట్ తీసి మాత్రం పంపించాలి మేడం గారు. ఎందువల్ల అంటే ఆ చీర అంటే నాకు ఆ చీర ఏటో తెలియక నేను చాలా ఇబ్బంది పడుతున్నాను ఇక్కడికి వచ్చి. ఐటమ్ అంటే చాలా బాగుంటుందండి sari.
శారీ ఎక్సలెంట్ గా ఉందండి, చాలా బాగుంది.
Light weight foreign material అండి, చాలా మెత్తగా ఉంటుంది. 2 కలర్స్ అండి, ఓన్లీ 2 కలర్స్ అండి. Black and red, red and black, 2 colours matching.
um,
ఎవరికైనా కావాల్సిన వారు మీరు వీడియో చూసి స్క్రీన్ షాట్ పంపించినట్లయితే మీకు కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుందండి. అందులో మరెన్నో డిజైన్స్ ఇస్తున్నాను చూడండి మేడం గారు. ఈ డిజైన్ కూడా చూడండి, ఇక్కత్ వచ్చింది సెంటర్, కింద వచ్చి బార్డర్ వచ్చిందండి, మీకు కట్ బార్డర్ వస్తుందండి, చిన్న జరీ బార్డర్ అండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది 1100 రూపాయలు మాత్రమే. అంటే మీకు లెస్ పోని మీకు పడేది కేవలం 940 రూపాయలు పడుతుందండి.
ఉమ్.
పళ్ళు వచ్చి ఈ విధంగా వస్తుందండి పళ్ళు. సారీ డిజైన్ అంతా కూడా ఎలా వస్తుందండి.
కలంకారీ పళ్ళు.
ఇందులో కలర్ కాంబినేషన్స్ 2 కలర్ కాంబినేషన్స్ వచ్చిందండి. ఇందాక మనం చూసింది అయితే బ్లాక్ అండ్ రెడ్ అండి.
అవును.
ఇదండి బ్లాక్ నాచ్ గ్రీన్ వచ్చిందండి.
ఉమ్.
అందులోనే కొంతమంది యూనిక్ ఈ డిజైన్స్ బాగా ఎక్కువ కోరుకుంటున్నారండి.
అవునండి.
అంత ముందు అయితే మాకు అమ్మలేదు, కాస్ట్లీ తెచ్చాం, మరి అందువల్ల అమ్మలేదేమో.
ఉమ్,
3500 రూపాయలు ఆ రేంజ్లో తీసుకొచ్చానండి నేను ఈ ఐటెంలో.
ఉమ్,
అప్పుడు వెళ్ళలేదండి. ఇది రేట్ అయితే వీలండి అట్ ప్రజెంట్ కేవలం 1000 రూపాయలు మాత్రమే.
ఉమ్.
ఈ డిజైన్స్ కూడా చాలా బాగుంది. ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. ఇది కూడా డిజైన్ వచ్చి చాలా బాగుందండి.
పిచ్చివాయి డిజైన్.
ఇది చాలా సేల్ చాలా చాలా బాగుందండి. ఈ రేట్లో బాగుంది మాకు, ఈ రేట్లో బాగుందండి.
అవును, ఈ రేట్లో బాగుంది.
ఇందువల్ల 1000 రూపీస్కి మనకి మహేశ్వరి సిల్క్ లాగా వచ్చింది. ఇది కూడా ఐటమ్ చాలా బాగుందండి.
అవునండి.
దీని బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ అండి, మనకి బ్లౌజ్ ఇదండి. అండ్ మేడం గారు చిన్న బార్డర్ జరీ బార్డర్ వచ్చి మరెన్నో వెరైటీలు చూపెడతాను, చూస్తూ ఉండండి భాను టెక్స్టైల్స్.
కాంట్రాస్ట్ అవును.
మేడం గారు, నవ్యకి, నాణ్యతకి, నమ్మకానికి భాను టెక్స్టైల్స్ పెట్టింది పేరమ్మ. ఈ వాళ్ళ నుంచి కాదు, ఇది మా తాతల తరాల కాడి నుంచి వస్త్ర వ్యాపారంలో ఉన్నాం కనుక క్వాలిటీ బేస్గానే మేము వ్యాపారం చేస్తాం. కానీ వాళ్ళు ఎవరో తక్కువకి ఇచ్చారు, వీళ్ళు ఎవరో తక్కువకి ఇచ్చారని తక్కువ రకాలు అమ్మవండి. అలాగే మేము క్రియేట్ చేసాం డిజైన్లు ఎవరిని ఎవరో క్రియేట్ చేయటం ఉండదమ్మా. ఒక డిజైన్ క్రియేట్ చేస్తే మినిమం ఆడు 1000 పీసులు ప్రింట్ వేయాలండి. అప్పుడు నేను ప్రింట్ వేయించుకునే కెపాసిటీ ఉంటేనే 1000 పీసులు అది నేను క్రియేట్ చేశానని చెప్పుకోవడానికి ఉంటుందండి. ఏదన్నా మనం డిజైన్ ఇచ్చి చేయించడానికి కాటన్లో అయితే చేయగలమమ్మా. 20 పీసుల వరకు మనం ఏదన్నా సరే 20 పీస్ మినిమం 20 పీస్ అయితే ఏ డిజైన్ అయినా సరే నేను ప్రింట్ చేయడం జరుగుతుందండి. అది బ్లాక్ ప్రింట్స్లో. అలాగే స్క్రీన్ ప్రింట్లో మనకు కావాలి అంటే మనకి 115 పీసులు ఉండాలి. మేడం గారు, ఈ వెరైటీ కూడా చాలా బాగుందండి. మంగళగిరి సిల్క్ అంటున్నారు కదండి, అందులోనే ఇదో వెరైటీ చాలా బాగుంది. పైన కింద పెట్టలు వచ్చినాయండి మనకు శారీలోని. ఈ సెంటర్లో చూసారు కదా, సెంటర్లో కలంకారీ డిజైన్స్ వచ్చినాయండి. చాలా బాగుంది ఈ ఐటమ్. పళ్ళు వచ్చి చూడండి ఎంత ట్రెండీగా వచ్చిందో, కలంకారీ టైప్లో చాలా ట్రెండీగా ఉంది పళ్ళు.
బాగా వచ్చిందండి.
దీని బ్లౌజ్ వచ్చి మనకి ఈ విధంగా వస్తుందండి, సింగిల్ బుట్ట, చిన్న బుట్టాలు వస్తున్నాయండి ఇలాగా.
బాగుంది.
దీని రేటు కూడా చాలా వీలండి, 1239 రూపాయలు లెస్ పోని మనకు కేవలం 1100 మాత్రమే పడుతుంది. మీకు ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి, కలర్స్ కూడా వేస్తాను.
1100లో వచ్చేస్తుంది.
మీకు ఏదన్నా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ పెట్టండి మేడం గారు. చాలా వెరైటీ అండి, అసలు అద్భుతమైన వెరైటీ.
ఇప్పుడు వరకు చూపించిన శారీస్ అన్ని కూడా కాస్ట్ వీలుగా ఉన్నాయండి.
అవునండి, చాలా వీలండి మేడం గారు. ఇవన్నీ నేను పెట్టుబడుల నిమిత్తం, మ్యారేజ్ల నిమిత్తం తెచ్చిన వెరైటీ అండి. చూడండి, చాలా అల్టిమేట్ వెరైటీ.
అవునండి.
మేడం గారు, ఇందాక మనం ఒక వెరైటీ చూసాం, 1238 రూపాయలు 1100 పడుతుందండి. సేమ్ అందులో డిజైన్ మార్పు, కేవలం డిజైన్ మార్పు. మెటీరియల్ అంటే చాలా సాఫ్ట్గా ఉంటుందండి మెటీరియల్. మనం ఇందాక చూసింది వచ్చి కలంకారీ అండి, ఇది పోచంపల్లి అండి.
అవును.
ఇది చూసారా చాలా బాగుంది, ఎంత అద్భుతంగా ఉందో చూసారా.
బాగుందండి పోచంపల్లి.
ఇందులో మనకు 4 రంగులు వస్తాయి మేడం గారు. దీని కాస్ట్ కూడా మనకి 1100 పడుతుంది. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. చాలా మంచి కలర్స్, అన్నీ కూడా డస్టీ మ్యాచింగ్స్, డైలీ యూజ్కి చాలా బాగుంటుందమ్మా. అసలు నలిగిపోవటం అది ఉండదు అన్నమాట క్వాలిటీలో.
అవునండి. అవునవును.
మెటీరియల్ అంటారు ఆ ఫాలిన్ మెటీరియల్ చాలా బాగుంది మేడం గారు. ఇది మల్మల్ సిల్క్ అని కొత్తగా వచ్చిందండి. ఇది కూడా చిన్న మహేశ్వరి లాగా చిన్న బార్డర్ వచ్చి వస్తుంది. ఇది రేటు చాలా మంచి రేట్ అండి. కాస్ట్ వచ్చి ఇది కేవలం 1118 రూపాయలు. మనకి లెస్ ఫోన్ నెట్ రేట్ చెప్తున్నాను 950 రూపాయలు అండి.
950.
950. అసలు ఇదంతా కూడా నేను కాస్ట్లీలో కూడా చూపించాను మీకు, లాస్ట్ వీడియోస్లో ఉంటుంది.
అవునండి.
దాన్నే తక్కువలో తీసుకొచ్చారండి. చాలా బాగుంది ఐటమ్. దీని బ్లౌజ్ వచ్చి ఈ ప్యాటర్న్ వస్తుందండి ఇలాగా. బ్లౌజ్ బార్డర్ వచ్చి మనకి ఈ విధంగా ఉంటుంది. సారీ డిజైన్ చూడండి ఒక్కసారి, సారీ డిజైన్ ఎంత క్లాస్గా ఉందో చూసారా మేడం గారు.
అవునండి.
దీనికి మనకి పళ్ళు సారీతో కంపేర్ చేసుకుంటే చాలా మంచి వెరైటీ అండి ఇది.
చాలా డిఫరెంట్ వెరైటీ అని చెప్పుకోవాలి. ఈ ప్రైస్ కి మనకి ఈ ప్రైస్ కి చాలా మంచి రేటు
ఈ ప్రైస్కి అవును. ఇవే క్వాలిటీ, ఇవే శారీస్ 1500, 1600 ఉన్నాయండి.
ఉందండి. మార్కెట్ అంతా కూడా అలాగ ఉంది. మనకి ఇందులో కలర్ కాంబినేషన్స్ వేస్తున్నాను, ఒక్కసారి చూడండి మేడం గారు.
అవునండి.
మెటీరియల్ కూడా చూడండి ఎంత సాఫ్ట్.
అవునండి.
కస్టమర్కి మీరు మెటీరియల్ పట్టుకు చూపించండి మేడం గారు. ఒక్క వెరైటీ చాలా మంచి వెరైటీ.
ఫ్యాబ్రిక్ బాగుందండి, ఫైన్ క్వాలిటీ అండి ఫ్యాబ్రిక్.
మీకు డిజైన్, కలర్ కాంబినేషన్ చాలా సాఫ్ట్ మాట. మెటీరియల్ చాలా సాఫ్ట్గా ఉంటుంది.
బాగుందండి.
సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. మీరు దయచేసి స్క్రీన్ షాట్ తీసి మాత్రం చూపించగలరమ్మా. స్టోర్కి వచ్చిన వాళ్ళు కానీ, మీరు ఆన్లైన్లో తీసుకునేవారు కానీ, మీరు స్క్రీన్ షాట్ మీరు అది పంపించినట్లయితే అందులో కలర్స్ ఏమన్నా ఉన్నాయా, మెటీరియల్ ఏమొస్తుంది, సాఫ్ట్గా ఉంటుందా, గరుగ్గా ఉంటుందా, నిలబడద్దా అన్నది కూడా మేము కస్టమర్స్కి చెప్పేస్తారు పిల్లలు. మేడం గారు ఇది కూడా ఆఫర్ రేట్ అండి, కేవలం 650 రూపాయలు మేడం గారు.
650 అండి.
650. సారీ ఓపెన్ చేస్తాను, ఒక్కసారి చూడండి అమ్మా. 650లో మనకి ఈ ప్రైస్లో ఎక్కడికన్నా సారీ దొరుకుద్దా?
లేదండి, ఈ శారీ ఈ వెరైటీ 650లో రాదు.
ఈ వెరైటీ చాలా డిఫరెంట్.
ఈ క్వాలిటీ
ఈ క్వాలిటీలు అన్నాయి కష్టం మేడం గారు. చూడండి సారీ ఎలాగుందంటారు అది.
బాగుందండి, ఎక్సలెంట్ అండి.
దీనికి బ్లౌజ్ చూడండి ఎంత మంచి వెరైటీ వచ్చిందో. కాంట్రాస్ట్ ఇచ్చాం చూడండి. బ్లౌజ్ చాలా నీట్గా ఉంటుంది, చాలా అల్టిమేట్ ఐటమ్ అండి.
బాగుందండి.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. దయచేసి మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించినట్లయితే మీకు కొరియర్ పంపించడం జరుగుతుందండి. కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి. చాలా బాగుంది ఐటమ్ చూసుకోండి మేడం గారు.
బాగుందండి, క్వాలిటీ బాగుందండి.
అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మీకు చాలా అద్భుతమైన కలర్ కాంబినేషన్స్ అండి.
ఆ కాస్ట్కి
ఒక్కసారి మళ్ళీ ఓపెన్ చేసింది చూడండి, సింగిల్ పీస్. కానీ చాలా మంది మరొకటి అడుగుతున్నారమ్మా, ఓపెన్ చేసిన సారీయే కావాలంటున్నారు. ఓపెన్ చేసిన సారీ ఎక్కడ ఉంటుందమ్మా? నేను ఏమన్నా స్టోర్స్లో ఒకసారి తెచ్చి ఉన్న సెట్లు తెచ్చుకునేవాడిని, దానివల్ల నాకు ఇంత రేటు వీలుగా పడుద్ది. మీరు తప్పకుండా కలర్స్ కూడా చూడండి. ప్రతిదీ పీస్ టు పీస్ చాలా బాగుంటుందండి.
ఓపెన్ చేస్తే ప్రతి శారీ బాగుంటుందండి.
ప్రతిదీ కూడా ప్రతి పీసు కూడా చాలా బాగుంటుందండి.
అవునండి.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా యూనిక్గా ఉంటుందండి. చాలా డిఫరెంట్ వెరైటీ. ఈ అన్ని చోట్ల కూడా మనకి ఇలాంటి కలర్ కాంబినేషన్ దొరకదు, ఈ ప్రైస్ దొరకదు. మీరు అది గమనించాలి.
అవునండి, అన్ని కలర్స్ దేనికి అదే ఎక్సలెంట్ గా ఉన్నాయండి.
అవును మేడం గారు. మేడం గారు లెనిన్స్లో చాలా మంది మళ్ళీ అడుగుతున్నారండి. ఇది సిల్క్ లెనిన్ అండి. దీని ప్రైస్ వచ్చి 950 రూపాయలు సింగిల్ పీస్, సింగిల్ డిజైన్. మీకు ప్రతిదీ కూడా చాలా యూనిక్ డిజైన్స్ ఉంటుందండి. నేను ఒకసారి ఒక రెండు పీసులు ఓపెన్ చేస్తానండి, మిగిలిన అన్నీ కూడా పైన వేస్తాను. జస్ట్ సారీ చూడండి, ఈ విధంగా వచ్చిందండి.
బాగుందండి, డిజైన్ చాలా బాగుంది.
అలా ప్రతి పీసు, పీస్ టు పీస్ కూడా మీకు చాలా యూనిక్గా ఉంటుంది. చాలా డిఫరెంట్ అండి ఐటమ్ ప్రతిదీ కూడా. మీకు ఇందులో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి మేడం గారు, చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. వెరైటీస్ కూడా ఐటమ్ అంటారా ఇంకా చాలా క్లాస్ అన్నమాట. మీకు ప్రతిదీ కూడా డిఫరెంటే.
ఇది ఇంకా బాగుందండి, చాలా బాగుంది, ఇది ఇంకా బాగుంది.
మీరు ఏది నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించాలి. అంటే నేను ఎక్కువ స్టాక్ పెట్టను మేడం గారు, మెయిన్ చెప్తున్నాను కదా, స్టాకులు ఎక్కువ పెట్టను.
అవునండి. అవునవును.
రీజన్ ఏంటంటే నేను క్యాష్ పర్చేసింగే చేస్తాను.
అవునండి. అవునండి.
క్యాష్ పర్చేసింగ్ చేస్తాను, రేటు వీలుగా అమ్ముతాను.
అవును.
సింగిల్ సింగిల్ తెప్పించుకుంటానండి ఎక్కువ. అంటే గట్టిగా అంటే ఈ 10 చీరలకు మించి ఉండవు. నాకుండే కస్టమర్లో 10 చీరలు అంటే ఇలా వస్తే అలా వెళ్ళిపోతాయి.
అవునండి.
ఎందుకంటే కొత్త మారిపోతుందండి ట్రెండ్, ఎప్పటికప్పుడు చాలా స్పీడ్గా మారిపోతుంది.
అవును, మారిపోతుందండి.
మీకు ఏ పీస్ కావాల్సిన ఇప్పుడు దాకా చూపించిన దాంట్లో ఏ పీస్ కావాల్సిన మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించినట్లయితే మనం కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుందండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది.
ఈ డిజైన్స్ అన్ని కూడా ఫ్యాన్సీ శారీస్ డిజైన్స్ అన్ని కూడా లెనిన్ మీద వచ్చాయండి.
మొత్తం లెనిన్ మీదే వచ్చిందండి. చాలా మంచి వెరైటీ.
బాగుందండి.
మీరు తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకుని నాకు కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. కొరియర్ ఛార్జీ ఎక్స్ట్రా మేడం గారు. ఈ వెరైటీ చూడండి, 1590 రూపాయలు మనకు లెస్ పోను కేవలం 1350 రూపాయలు పడుతుందండి. ఐటమ్ చాలా బాగుంది, చాలా మెత్త వెరైటీ అండి, చాలా సాఫ్ట్ వెరైటీ. ఐటమ్ కూడా చాలా బాగుంది. డిజైన్స్ కూడా చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. అసలు సారీ కానీ డిజైన్ కానీ ఎంత బాగుందో చూడండి మేడం గారు. దీని బ్లౌజ్ కూడా బార్డర్ ఏదైతే వచ్చిందో అదే విధంగా బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. ఇందులో మనకి డిజైన్స్ కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ వచ్చినాయండి. అంతా డస్టీ మ్యాచింగ్ మేడం గారు. ఇదంతా కూడా మనకి కేవలం డస్టీ మ్యాచింగ్ మాత్రమే ఉంటుంది.
ఈ శారీ కట్టుకుంటేనే ఎక్సలెంట్ గా ఉంటుందండి. బ్లౌజ్ హైలైట్,
చాలా హైలైట్ అండి, బ్లౌజ్ హైలైట్ అండి. సింగిల్ పీస్ కూడా మనకి కొరియర్ ఉంటుంది. ఐటమ్ చాలా different item madam, light weight
light weight అండి, బాగుందండి. పేపర్ వెయిట్
మేడం గారు. ఇదంతా కూడా డస్టీ మ్యాచింగ్లో చాలా యూనిక్ వెరైటీ. మీకు డిఫరెంట్ అంటే చాలా డిఫరెంట్. 1235 రూపాయలు దీని ప్రైస్. మనకు కేవలం 1050 పడుతుందమ్మా. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. సారీ డిజైన్స్ ఓపెన్ చేస్తాను చూడండి. కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగుందండి. అసలు డిజైనింగ్ చాలా డిఫరెంట్ అన్నమాట. ఇలా ఇదంతా కూడా చాలా డిఫరెంట్ ఉందమ్మా. మీకు ఏదన్నా ఇదేంటి డల్లగా ఉంది అన్నది ఏదన్నా ఉంటే అది చెప్పండి, అది ఓపెన్ చేస్తాను. ఇవి దీంట్లో అవునండి, డల్లగా ఉన్నది చెప్పండి.
ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వచ్చిందండి.
ఇదండి సారీ డిజైన్ చూడండి, మ్యాచింగ్ వెనక్కి వచ్చింది
ఓపెన్ చేస్తే ఎక్సలెంట్ అండి,
సారీ చూడండి.
బాగుందండి.
పళ్ళు వచ్చి మనకి ఈ విధంగా ఉందండి. సారీ డిజైన్ అంతా కూడా మీకు ఈ బేస్ మెయిన్ ఈ చార్ అండి, ఈ స్ట్రైప్ జార్ అండి.
అవునండి.
చాలా లైట్ వెయిట్ వస్తుంది సారీ, ఫాల్ మెటీరియల్ అండి, చాలా లైట్ వెయిట్. బ్లౌజ్ వచ్చి మనకి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి ఈ విధంగా బార్డర్ వస్తుంది. ఇది వాషబుల్, మిషన్ వాష్ చేసుకోవచ్చండి మేడం గారు. చాలా బాగుంటుందండి ఐటమ్, డిఫరెంట్గా ఉంది మేడం. మరొక్కసారి ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది కూడా ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో ఐటమ్. పళ్ళు సారీ డిజైనింగ్ చాలా డిఫరెంట్గా వచ్చిందండి. మనకి పళ్ళు వచ్చి ఈ విధంగా వచ్చింది మేడం గారు. ఇదంతా పళ్ళు, అవునండి, ఇదంతా పళ్ళు వచ్చిందండి.
సింపుల్గా నీట్గా ఉందండి.
దీని బ్లౌజ్ వచ్చి మనకి ఇలా వస్తుంది మేడం గారు.
కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్ అంటే బార్డర్కి ఏదైతే చూపించామో అది చూపించామండి. చాలా డిఫరెంట్ ఐటమ్ అండి.
అవునండి.
ఐటెంలో కూడా లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్.
లైట్ వెయిట్, బాగా లైట్ వెయిట్, పేపర్ వెయిట్.
ఈ రేటుకి అసలు ఏముండదు మేడం గారు, 1050 1050కి ఏముంటుందండి లైట్ వెయిట్ మెటీరియల్లో.
అవునండి.
ఇది ఇందాక మీరు చూసారు కోటలు 1571 అండి. ఇది మనకి లెస్ పోను 1350 రూపాయలు పడుతుంది. డిజైన్స్ చూడండి మేడం, డిజైన్స్ పెడుతున్నాను, డిజైన్స్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది అసలు. ప్రతి పీస్ టు పీస్ టాప్ అండి.
అవును, ఒక్కో ఒక్కో డిజైన్.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. అసలు డిజైనింగ్ చార్టే డిఫరెంట్ అండి. మీకు డస్టీ మ్యాచింగ్స్ అంటే ఇష్టపడే వాళ్ళు, క్రేజీగా ఉండాలి, డిఫరెంట్ కావాలి అనుకుంటే బాను అండి. ఇది డిఫరెంట్. ఈ ప్రైస్కి ఈ రేటుకి చాలా టాప్. మీరు ఆన్లైన్లో కొంటున్నాం అయ్య బాబాయ్ ఎలా ఉంటుందని మాత్రం అనుకోక్కర్లేదు. ఎందువల్లంటే ఇది బాను, ముందే చెప్పాను కదండి మీకు, నమ్మకానికి నాణ్యతకి నవ్యతకి మన భాను టెక్స్టైల్స్ పెట్టింది పేరు.
అవును.
ఇది తాతల తరాల కాడి నుంచి వచ్చిన వ్యాపారం అండి.
అవునండి, ఫ్యాబ్రిక్ చూడక్కర్లేదు. అవునండి.
మనకి ఇందులో మనకు తెలియని వెరైటీ అంటూ క్వాలిటీ అంటూ ఏం ఉండదండి. డిజైన్ ప్రతిదీ కూడా చాలా డిఫరెంట్ డిజైన్ అండి. ఈయనేంటి చూపించింది ప్రతిదీ డిఫరెంట్ ప్రతిదీ డిఫరెంట్ అనుకుంటారు, కాదండి.
అవును, తెచ్చి ప్రతిసారి సెలెక్టెడ్ పీసెస్ అండి.
మనం తీసుకొచ్చే వెరైటీ అటువంటి. చూడండి అసలు ఎంత నీట్గా ఉందో అసలు సారీ.
అన్నీ కూడా సెలెక్టెడ్ పీసెస్ తెస్తారు.
దీని బ్లౌజ్ అసలు ప్యాటర్న్ చూడండి, ఇలా బ్లౌజ్ ప్యాటర్న్ ఇలా వస్తుందండి టేక్చర్ లాగా.
బా,
ఎంత నీట్గా ఉందంటారు సారీ, చాలా బాగుంటుందండి.
శారీ కట్టుకుంటే ఎక్సలెంట్ అండి.
డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్, సింగిల్ పీస్లే ఉంటాయండి.
అవును. అవును.
అసలు ఇది చూడండి ఎంత డిఫరెంట్గా వచ్చిందో డిజైనింగ్. ఇందులో అత్తమానం వస్తూ ఉంటాయి అనుకుంటారమ్మా, రావు. వచ్చినప్పుడు మనం తీసుకోవాలి అంతే. ఇది చూడండి చాలా నీట్గా ఉంటుందండి అసలు.
అవునండి, ఉందండి.
ఎక్స్ట్రాడినరీ అంటే ప్రైస్ మెయిన్ అండి, ప్రైస్ మెయిన్, క్వాలిటీ టాప్. ఇది మెయింటెనెన్స్ జీరో మేడం గారు. ప్రతిదీ కూడా మిషన్ వాష్ చేసుకోవచ్చు.
అవును.
నేను ఇప్పుడు దాకా చూపించిన ఇవన్నీ కూడా మిషన్ వాష్ చేసుకోవచ్చు. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది, కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. దయచేసి మీరు స్క్రీన్ షాట్ మాత్రం తీసుకోండి మేడం గారు. మేడం గారు ఇది ఫాయిల్ ప్రింట్ వస్తుందండి, ప్రింట్ మీద ఫాయిల్ ప్రింట్. దీని కాస్ట్ వచ్చి మనకు 1177, 1000 రూపాయలు పడుతుంది. ఇది ఆర్డినరీ వాష్ అండి, కోటా వస్తుంది. క్వాలిటీ వచ్చి మనకి డిజిటల్ ప్రింట్ అండి. ఐటమ్ చాలా బాగుంటుందండి అసలు, డిజైనింగ్ చాలా అంటే చాలా. దీని Blouse చూడండి మేడం గారు, బ్లౌజ్ వచ్చి ఈ విధంగా వస్తుంది.
Light weight.
డిజైన్ మనకి ఎలా ఉంటుందండి, బ్లౌజ్ ఎలా ఉంటుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా చాలా మంచివి అండి. సింగిల్ సింగిల్ పీసులు మేడం గారు, ప్రతిదీ కూడా సింగిల్ పీసే.
Single piece.
మీకు ఏది కావాలన్నా సింగిల్ పీసే. అసలు ఈ వెరైటీ అంటే చాలా చాలా క్రేజ్ అండి. కానీ మనకి శ్రావణ మాసం అయిపోయి వచ్చింది, అది మైనస్. వచ్చి ఉంటే కొద్దిగా శ్రావణ మాసం సేల్ మరింత పెరుగుదును.
అవునండి.
అవునంట, డిఫరెంట్ అంటే మామూలుగా చెప్పకూడదు, ఇది చాలా different Item.
light weight.
Light weight వస్తుందండి, డిఫరెంట్ కూడా ఉంటుందండి ఐటమ్. చూడండి అసలు డిజైనింగ్ డిఫరెంట్.
ఓ, ఇది ఇంకా బాగుందండి.
ఇది పళ్ళు మేడం గారు, శారీ అంతా ప్యాటర్న్ ఒకటే ప్యాటర్న్ మనకి.
బా.
పాయిల్ ప్రింట్ అసలు చాలా క్లాస్గా ఉంటుంది. దీని బ్లౌజ్ చూడండి మేడం గారు, దీని బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఉంటుంది అసలు. ఇది ఈ లీఫ్స్ చిన్నవి వచ్చి మనకి డిజిటల్ ప్రింట్ లో ఉంటుంది. చాలా టాప్ అంటే టాప్ వెరైటీ. వితౌట్ పాయిల్ కూడా ఉంటుంది మేడం గారు దీంట్లోనే మరో వెరైటీ. అది వచ్చి మనకి 1235, కేవలం 1050 పడుతుంది, 1050. ఇది క్వాలిటీ కొద్దిగా మారుతుందండి, చిన్నగా వస్తుందండి, బార్డర్ వచ్చి చిన్నది వస్తుంది. ఇవన్నీ కూడా మామూలు వాష్, ఆర్డినరీ వాష్. చాలా మంది అడుగుతూ ఉంటారు ఏమన్నా వాషింగ్ అవుతే పర్వాలేదు అని. లేదమ్మా, ఆర్డినరీ వాష్, డిజిటల్ ప్రింట్స్, ఇది చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఇందులో పెద్ద డిజైన్స్ వస్తాయి మేడం గారు, చిన్న డిజైన్స్ వస్తాయి. మీకు పళ్ళు ఒక్కటి సారీ చూపెడతాను చూడండి. సారీ మీకు ఎంత బాగుందో చూసారా సారీ.
బాగుందండి.
దీని పళ్ళు చూపెడతాను చూడండి. దీని పళ్ళు ఇది, ఆ కాంట్రాస్ట్ బ్లౌజ్, హ్యాండ్స్ చిన్న బార్డర్.
ఫస్ట్
చాలా బాగుంటుందండి ఐటమ్, చాలా బాగుంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది.
హైలైట్ అండి.
ఇందులో మనకు డిజైన్స్ వస్తాయి కానీ కలర్ కాంబినేషన్స్ రావండి. చిన్న డిజైన్, ఇప్పుడు మీరు పెద్ద డిజైన్ చూసారు, ఇది చిన్న డిజైన్, చిన్న డిజైన్ చూసారు కదా.
సింగిల్ సింగిల్ డిజైన్స్.
దీని
అవును.
బ్లౌజ్ చాలా బాగుంటుందండి ఐటమ్. రేటు కూడా చాలా వీలండి. మనకి 1000 నుంచి 1500లో నేను ఇంచుమించు ఇప్పుడు ఒక 20-30 రకాలు చూపించుంటానండి.
అవును.
మేడం గారు ఈ వెరైటీ చూడండి, 2023 1750 పడుతుంది మనకి. వెరైటీ ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను ఒక చీర. అటు మనకి డిజిటల్ ప్రింట్ ఉంటుంది, ఇటు మనకి జరీత్ వీవింగ్ ఉంటుందండి, రెండు ఉంటుంది. ఇందులో ఇది కూడా మీకు ఆర్డినరీ వాష్ అండి. మీరు షాంపూ వాష్ చేసుకోవచ్చు ఈ వెరైటీ అంతా కూడా. అంతేగాని నేను డ్రై వాష్కి ఇవ్వాలా, డ్రై వాష్ పని లేదు. మన దగ్గర వెరైటీ మనం తెచ్చిన కంపెనీ అయితే, అంటే ఇందులో కంపెనీ కంపెనీకి మార్పు చేర్పులు ఉంటాయి మేడం గారు. దీని బ్లౌజు, దీని పళ్ళు ఇది, దీని బ్లౌజ్ ఇదండి. అసలు పెట్టుబడికి ఏంటి, పెళ్ళిళ్ళకి ఏంటి, ఫంక్షన్లకి చాలా బాగుంటుందండి. ఇకపోతే ఇందులో వచ్చిన కలర్ కాంబినేషన్స్ వేస్తాను చూడండి మేడం గారు. దేనికది చాలా అద్భుతంగా ఉందండి colour combination, designs.
Light weight వచ్చిందండి.
Light weight అండి, full light weight, polymer material మెత్తగా ఉంటుందండి. ఇది ప్రత్యేకించి మనకి మెయింటైన్ చెయ్యాలి అని ఏం ఉండదు, ఎక్కడికన్నా కొట్టుకుని వెళ్ళేటట్లుగా ఉంటుందండి. చిన్నవారు కట్టుకోవచ్చు, పెద్దవారు కట్టుకోవచ్చు, ఎవరన్నా కట్టుకోవచ్చు. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది, కొరియర్ ఛార్జీ ఎక్స్ట్రా ఉంటుంది మేడం. మేడం గారు ఇది డిజిటల్లో టిష్యూ అండి. మనకి మహేశ్వరిలాగా మెత్తగా ఉంటుంది, టిష్యూ వస్తుందండి. యాక్చువల్లీ ఏ ఐటమ్ అన్నా టిష్యూ వచ్చేటప్పుడు కొద్దిగా టెంపర్ వస్తుంది మేడం గారు, కానీ ఇది అలాగ ఉండదండి.
అవునండి.
కాస్ట్ వచ్చి 1400 అండి, మనం లెస్ పోను కేవలం 1200 పడుతుంది. ఒకసారి ఓపెన్ చేస్తాను. 1200 ఈ రేటుకి ఈ చీర అద్భుతమైన చీర అండి మేడం గారు. అసలు పళ్ళు కానీ చీర కానీ డిజైన్ కానీ చూస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది, ఈ ప్రైస్కి ఈ చీర అనిపిస్తుంది, అంత బాగుందండి ఐటమ్. ఇందులో కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి, డిజైన్స్ వచ్చినాయి, మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వచ్చినాయండి. పళ్ళు వచ్చి మనకి కట్ పళ్ళు అండి, ఈ విధంగా ఉంటుంది. సారీ అంతా కూడా ఇలా వస్తుంది మేడం గారు. ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంటుందండి. సారీ మీద బ్లౌజ్ కాంట్రాస్ట్ చాలా బాగుందన్నమాట. ఇందులో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించినట్లయితే ఓపెన్ చేసి మళ్ళీ మా వారికి ఫోటోలు తీసి పంపించడం జరుగుతుంది. చాలా బాగుంటుంది, డిజైనింగ్ కూడా చాలా అద్భుతం అండి. ఇది ఒక్కసారి ఓపెన్ చేస్తాను, ఇది కూడా చూడండి మేడం గారు.
బాగుందండి. ఇది ఇంకా బాగుందండి.
మనకి దీని మీదకి ఆ బ్లౌజ్ వేయటం వల్లే దీని అందం వస్తుంది మేడం గారు.
అవునండి.
ఇది ఎంతసేపు కూడా మనకి బ్లౌజ్ గెటప్ అన్నమాట. ఈ బ్లౌజ్ ఇలా వేసేటప్పుడు దీని గెటప్ వస్తుంది.
అవును.
మనకి శారీ వచ్చి శారీ బార్డర్ ఎలాగైతే వచ్చిందో దీనికి కూడా బ్లౌజ్ అలాగే వచ్చి చిన్న ఫ్లవర్స్ ఇదే డిజైన్ని చిన్నది చేసి పెట్టాడు అనమాట డిజిటల్లో. చాలా అద్భుతంగా ఉంటుందండి.